Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్ ఒకటి షేర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే మొదట్లో మెడిటేషన్ చేసేటప్పుడు ఎక్కడికో వెళ్ళాలి, ఏదన్నా మనం తెలుసుకోవాలి అనే కోరిక అనేది ఒకటి వస్తుంది. అలా మనకి ఏదైనా డౌట్స్ వచ్చినా, ఎవరైనా అంటే ఫిజికల్గా ఉన్న గురువు ఉంటే బాగుండు అనేవి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. నేను అలా వెళ్ళడానికి కూడా చాలా ప్రయత్నం ఒక్కొక్కసారి, అంటే ఎక్కడికి పడితే అక్కడికి కాదు, మనకు వచ్చే డౌట్స్ని రెక్టిఫై చేసే ఒక గురువు ఖచ్చితంగా దొరుకుతాడు. అలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అని చాలా ప్రయత్నం చేసేదాన్ని. నాలుగు గోడల మధ్యలోనే ఉండి మెడిటేషన్ చేస్తే ఎక్కడికి వెళ్ళకుండా మనకు వచ్చే డౌట్స్ అన్నిటిని ఎవరు పరిష్కారం చేస్తారు అని చాలా సతమతమవుతూ ఉండేదాన్ని. అందులో నుంచి నేను ఎలా బయటకు వచ్చానో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మొదట్లో నేను మెడిటేషన్ చేసేదాన్ని, కానీ నాకు వచ్చే అనుభవాలు అవన్నీ నాకు మాత్రమే తెలుసు కదా, పక్క వాళ్ళ అనుభవాలు అవేమీ నాకు తెలియవు. కానీ వచ్చిన అనుభవం ఒక్కొక్కసారి భయం కూడా వేసేదన్నమాట. అలా ఎలా రెక్టిఫై చేసుకోవాలి అని అనుకుంటూ నేను ఎవరినైతే ఫాలో అవుతున్నానో వాళ్ళ బుక్స్ని చదవడం మొదలు పెట్టాను. అది కూడా చాలా ఆలస్యంగా, నాకు వచ్చిన ఐడియాని నేను ఫాలో అవ్వాలి కదా, ఎవరు చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. సో నేను బయటికి వెళ్ళడానికి కూడా ఫుల్ కరోనా టైం అనమాట అది. ఎవరు మనకి కలవరు, మనతో ఎవరు షేర్ చేసుకోరు. అలాంటి టైంలో కొన్ని కొన్ని మన ఇంటర్నెట్లో మన కొన్ని వీడియోస్ చూడడం వల్ల కానీ అలాంటివి నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. నేను ఇంట్లో ఉండగలిగే నేను నాకు వచ్చే డౌట్స్ అన్నిటినీ నా ఇన్నర్గా నాకు వచ్చే నోటిఫికేషన్స్ ద్వారా నాకు సమాధానాలు దొరికేవన్నమాట. సో ఎవరికి కూడా ఏ గురువు కూడా ఫిజికల్గా లేకపోయినా బాధపడకండి. మీకు వచ్చే సమస్యలకి మీకే సమాధానాలు కూడా మీకు అర్థమవుతాయి. ఎందుకంటే సొల్యూషన్ వచ్చాకే సమస్య వస్తుంది అని అందరూ చెప్తూ ఉంటారు కదా. సో సమస్యకి పరిష్కారం తప్పకుండా ఉంటుంది, అది మీకు చిన్నదైనా పెద్దదైనా ఎలాంటిదైనా సరే. సో గురువు ఎవరు లేరు, మీరు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, ఏ సభలకి సమావేశాలకి స్పీచెస్ వినలేకపోతున్నామని అస్సలు బాధపడకండి. మీరు నిద్రపోయేప్పుడు హాస్టల్ ట్రావెల్ ద్వారా కానీ, లేదా గురువునే మీకు ఇండికేషన్ ద్వారా కానీ అన్నీ మీకు మీ దగ్గరికి అవి చేర్చబడతాయి అన్నమాట. మీకు వచ్చే సమస్యల్ని, మీకు వచ్చే అనుమానాల్ని వాటిని అవి అనుమానాలుగా పెట్టుకుంటే చాలు, సొల్యూషన్స్ అవే వస్తాయి. మీరు బయట ఎవరికి వ్యక్తం కూడా చేయక్కర్లేదు అనమాట. నేను ఫాలో అయ్యే వాళ్ళ బుక్స్ని చదవడం మొదలు పెట్టాను. ఆ బుక్స్ చదివిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళలేదనే ఫీలింగ్ కూడా లేదు నాకు. సో మీరు కూడా మెడిటేషన్ చేసినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళినా వెళ్ళకపోయినా అసలు బాధపడొద్దు, దాని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోండి, అక్కడ ఆగిపోవద్దు, ప్రయాణం ముందుకే కొనసాగించండి, భయపడొద్దు. చాలా రకాల భయాలు కూడా వస్తుంటాయి, వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ ముందుకెళ్ళిపోండి. బుక్స్ మాత్రం చదవడం అసలు మర్చిపోవద్దు. ఓన్లీ మెడిటేషనే కాదు, బుక్స్ చదవడం, మీకు మంచి స్నేహితుల్ని మీరు ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళతో కాసేపు మాట్లాడడం ద్వారా కూడా మీరు బోల్డ్ అంత రిలాక్సేషన్ మీరు పొందొచ్చు అనమాట. హెల్దీ రిలేషన్షిప్స్ ఉండడం అనేది చాలా ముఖ్యం. ఊరికే ఉన్నారంటే ఒక పది మంది కాకుండా ఒక్కళ్ళు ఉన్నా చాలు, హెల్దీగా ఉంటుంది. అలాగే బుక్స్ కూడా మంచి మంచి బుక్స్ని ప్రతి ఒక్కళ్ళు చదవండి. మీరే మీ తర్వాత వాళ్ళకి ఒక పెద్ద శాస్త్రవేత్తలాగా మీరు కనపడాలన్నమాట. ఆ సమస్య వచ్చింది అంటే పారిపోకుండా మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకుని వెళ్ళేలాగా మీరు గొప్ప సొల్యూషన్స్ని వెతికి అందరికీ చెప్పండి. మనం ఎవరినైతే ఫాలో అవుతున్నామో ఆ గురు నుంచి మనకి మనం పడుకున్నప్పుడు, మెడిటేషన్ చేసుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఆ వాటికి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలన్నీ మన దగ్గరికే అందుతాయి. మనం నాలుగు గోడల మధ్యలో ఉన్నా, ఎక్కడున్నా, అరణ్యంలో ఉన్నా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం అన్న బాధ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్గా నేను ఇది షేర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే నా నేను అలా పడేదాన్ని కాబట్టి మిగతా వాళ్ళు పడుతున్న వాళ్ళకి దీన్ని అందజేయాలనే ప్రయత్నం అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నాలెడ్జ్ పొందడానికి రెడీగా ఉంటే చాలు, మీకు అన్నీ మీ ఇన్నర్లో మీకే తెలుస్తాయి అనమాట. మీకు సమస్యలు కానీ నాలెడ్జ్ కానీ అన్నీ మీ దగ్గరికి రప్పించబడతాయి అనమాట. అది మీరు గుర్తించి కాన్షియస్గా నేర్చుకుంటే చాలా అనమాట. ఇదే నా ఎక్స్పీరియన్స్. నేను మొదట్లో నేను ఏదైనా ప్రయత్నంగా వెళ్ళని పనులకి చాలా బాధపడేదాన్ని కూడా. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఎంత బాధపడినా కూడా సొల్యూషన్ చూడకుండా మీ బాధ అనేది తీరదు. సో మీ ప్రతి ఒక్క పెయిన్ నుంచి సొల్యూషన్ ఏంటో వెతికి పట్టుకోండి, అందరికీ కూడా దాన్ని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.